షాలోమ్, మీకు ఉదయకాల శుభములు. అనుదిన వాక్య ధ్యానం డైలీ బ్రెత్కు మీకు స్వాగతం.
Praise the Lord. ఈ దినము కొరకు సిద్ధపరచబడిన దేవుని వాక్యము కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేనవ అధ్యాయము యాభై ఎనిమిదవ వచనం. కాగా నా ప్రియ సహోదరులారా, మీ ప్రయాసము ప్రభువునందు వ్యర్థము కాదని ఎరిగి స్థిరులును కదలని వారును ప్రభువు కార్యాభివృద్ధి యందు ఎప్పటికీ ఆసక్తులునై యుండుడి. ప్రభునందు ప్రియులారా, ముందుగా మీకు హృదయపూర్వక వందనములు తెలియచేస్తూ ఉన్నాను. దేవాది దేవుడు పౌలు ద్వారా మాట్లాడిస్తున్నాడు. మన యొక్క ప్రయాస విషయమై ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. దేవుడు ఏ సత్యాన్ని బయలుపరిచినా అండి, ఏ సిద్ధాంతాలు నేర్పించినా అది మన మంచికే. అయితే సత్యం కొందరి జీవితాల్లో బాగా పనిచేస్తుంది, ఎందుకంటే వాళ్ళు పాటిస్తారు కాబట్టి. సత్యం మూలంగా మునుపటి కంటే మంచివారు కావాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఏమండి, నిజం తెలియకముందు అబద్ధానికి దాసులుగా ఉన్నారు కదా. నిజమేమిటో తెలిసినాక మరి అబద్ధానికి అంత దాసులుగా ఉంటే నిజానికి ఇంకెంత బద్ధులుగా జీవించాలి. దేవుడు మనం ఎప్పుడు కూడా సత్యం ద్వారా మంచి నేర్చుకోవాలని, మునుపటి కంటే మంచివారు కావాలని కూడా దేవుడు కోరుతున్నాడండి. ఇది నిజం. అయితే మన ప్రయాస ఎప్పటికీ కూడా వ్యర్థం కాదు. ఎందుకంటే ఈ ప్రయాస ప్రభువునందున్న ప్రయాస. ప్రయాసకు తగిన ప్రతిఫలం, ప్రయాసకు తగిన ప్రయోజనం కూడా ప్రజలు చూస్తారు అని ప్రభు ప్రకటిస్తున్నాడు. ఇక్కడ చూడండి, వ్యర్థం కావడం అంటే ఎప్పుడు ఉండదు. ఎందుకంటారా, మనము చనిపోయినా భవిష్యత్తు అంటూ మనకుంది. సజీవంగా లేస్తాము. ఆ స్థిర విశ్వాసం ఉంది చూశారు, అది ప్రయోజనం. ఆ తదుపరి భవిష్యత్తు పరలోకం. కాబట్టి నేను ఇంత బా బాగా పనిచేశాను, ఎంత నేను నన్నెవరు చూడలేదు, నన్నెవరు పట్టించుకోలేదు, నన్నెవరు కూడా గ్రహించలేదు అనేటువంటి మాట, ఇంత బాగా ప్రయాసపడ్డాను, నన్నెవరు చూడలేదు, నా బాధ ఎవరు కూడా గుర్తించలేదు అని బాధపడద్దు. నీ ప్రయాస ప్రభువునందు ఎప్పటికీ కూడా వ్యర్థం కాదు అంటున్నాడు దేవుడు. ఈ మాట గ్రహించండి. అంటే ప్రతి వ్యక్తి కూడా ప్రయాసకు తగిన ప్రతిఫలం పొందుతాడు. అయితే వ్యర్థం కాని పనులు ఏమిటి ఉన్నాయో అవి తొలగించుకోవాలి.
మన జీవితం అంతట్లో కూడా దేనికోసం వ్యర్థంగా సమయాన్ని ఖర్చు పెడుతున్నాం, దేనికోసం వ్యర్థంగా డబ్బుని ఖర్చు చేస్తున్నాం, దేనికోసం వ్యర్థంగా మన జీవితాన్ని వెచ్చించేస్తున్నాం అనేది గమనించుకుని వాటి విషయంలో తప్పనిసరిగా దిద్దుకోవాలి. ప్రభువులో ఉన్న ప్రయాస, ప్రభు కోసమైనటువంటి ప్రయాస అంటే ఏంటో తెలుసా అండి? ప్రభు ఇచ్చినటువంటి బలంతో ఆయన ఆదేశాల మేరకు చేస్తున్నామే, అది పరిచర్య. అటువంటిది ప్రభు సేవ. అది ఎప్పటికీ కూడా వ్యర్థం కాదు. ఈ మాటలు గుర్తిస్తున్నారా? ఆలోచించండి. నీవు ప్రభువుని ఎరిగిన నాటి నుండి నేటి వరకు నువ్వెంత ప్రయాసపడ్డావో అది మొత్తము తన యొక్క గ్రంథములో లిఖించాడు దేవుడు. మనుషులు నిన్ను పట్టించుకోకపోవచ్చు, నీకు గుర్తింపే ఇవ్వకపోవచ్చు, నిన్ను హేళనగా చూడొచ్చు. వ్యర్థము కాదు. స్థిరంగా ఉండు, బలంగా ఉండు. మునుపు మునుపు ఎంత మునుపు ఎంత ప్రయాసపడ్డావో అదే ఆసక్తి, అదే తీవ్రత నువ్వు దేవుని కోసం ప్రయాసపడాలి. ఆయన పనిలో అలుపు ఉండకూడదు, విసుగుండకూడదు, నిరాశ నిస్పృహలు నిన్ను ఆవరించకూడదు. నీ ప్రయోజనం దేవుడు సిద్ధం చేస్తున్నాడు. ఎప్పటికీ ఆసక్తులుగానే ఉండాలి. భక్తి చేసే విషయంలో ప్రారంభంలో ఉన్న ఆసక్తి మధ్యమములో దిగజారి కడమానికి మరీ దారుణంగా తయారవుతుందేమో. అందుకే అంటాడు, మొదటివారు కడపటి వారు అగుదురు. అది నెరవేరుస్తారా? ముందున్న ప్రేమ చల్లారిపోయిందా? ముందున్న భక్తి దిగజారిపోయిందా? చెక్ చేసుకున్నా. దేవుడు మరొక అవకాశాన్ని మనకిస్తున్నాడు. మన ప్రయాస ఎప్పటికీ కూడా వ్యర్థం కాదు. స్థిరంగా ఉందాం, బలంగా పనిచేద్దాం. దేవుడే మన కార్యాన్ని జరిగిస్తాడు. మన ప్రయోజనాన్ని సిద్ధం చేస్తున్నాడు. చావుతో ముగించబడలేదండి. మన భవిష్యత్తు, అసలు సిసలైన భవిష్యత్తు మరణం తర్వాత దేవుడు సిద్ధం చేశాడు. కాబట్టి ప్రభు కొరకు ప్రయాసపడదాం.
మీ కొరకు ప్రార్థించుటకు మేమెల్లప్పుడూ సిద్ధం.
Praise the Lord. ప్రభు నామమున మీ అందరికీ వందనములు. ఈ మా సందేశముల ద్వారా మీరు ఆశీర్వదింపబడినట్లయితే మీ తోటి వారికి షేర్ చేసి దేవుని రాజ్య సువార్తలో మీరు కూడా పాలుభాగస్తులు కావాలని ఆశిస్తున్నాం. మొదటిసారిగా ఈ ఛానల్ను చూస్తున్నట్లయితే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. వీడియోలు నోటిఫికేషన్ రూపంలో పొందుటకు బెల్ బటన్ని ప్రెస్ చేయండి. God bless you.